హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే నేను ఇప్పుడు చూపించబోయే రెసిపీ వచ్చేసి కోడిగుడ్డు వెల్లుల్లి కారం అండి. దానికోసం నేను ఒక రెండు ఎగ్స్ తీసుకుని ఉడకబెట్టేసుకొని ఇలా కట్ చేసుకొని పెట్టుకున్నానండి. అలాగే స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకున్నాను కదా, ఒక three two table spoon oil వేసుకొని ఇలా గుడ్లు మనం బోర్లుగా వేయాలండి. ఆ ఎల్లో కలర్ సోనా అనేది పడకుండా ముందు దాన్ని ఫ్రై చేసుకుంటే అది విడిపోకుండా ఉంటుంది దాంట్లోంచి. ముందు అలా వేయించుకోవాలి సిమ్లో పెట్టుకొని. ఈ లోపల వెల్లుల్లి రెబ్బలు నేను ఒక ఒక వెల్లుల్లి పాయ తీసుకున్నానండి. అలాగే జీలకర్ర ఒక టీ స్పూను, రుచికి తగినంత సాల్ట్, అలాగే కారం కూడా తీసుకున్నానండి, రెండు టీ స్పూన్లు కారం. మీరు ఎంతైతే తినగలుగుతారో మంట అంత వేసుకోండి. నేనైతే రెండు టీ స్పూన్లు వేసుకున్నాను. అలాగే పావు టీ స్పూన్ పసుపు వేసాను. ఇవి మొత్తం కచ్చాపెచ్చాగా రోట్లో, ఇది నేను రోట్లో నూరుకుంటున్నానండి. ఆ వెల్లుల్లిపాయ జీలకర్ర అనేది బాగా కచ్చాపిచ్చాగా ఇలాగ బాగా మెత్తగా చేసేసుకొని తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఆ ఎగ్స్ని మనం ఒక మళ్ళీ ఇప్పుడు ఇలా పక్కకి తిప్పుకోవాలన్నమాట రెండో సైడు. ఇదిగోండి చూసారా, ఇలా మనం ఇలా అన్నప్పుడు అవి పోకుండా ఉంటాయన్నమాట ముందు. అందుకే మనం ఫస్ట్ అలా కాల్చుకోవాలి, తర్వాత ఇలాగ వేయించుకోవాలన్నమాట. ఇలా వేయించుకున్న తర్వాత నేను ఒక ఆనియన్ వేసానండి, మీడియం సైజ్ చిన్నది, కొంచెం ఫ్లేవర్ ఉంటుంది బాగుంటుందని వేసాను అనమాట. అది కొంచెం వేగిన తర్వాత కరివేపాకు వేసాను. ఇప్పుడు అవి మొత్తం వేగిపోయాక ఉల్లిపాయ తొందరగానే వేగిపోతుందండి. ఇప్పుడు అది వేగిన తర్వాత మనం పక్కన పెట్టుకున్నాం కదండి వెల్లుల్లి కారం, అది కూడా ఇందులో వేసేసుకోవాలన్నమాట. ఇందులో వేసుకుని తిప్పుకోవాలి బాగా. మీకు ఇప్పుడు అనిపించవచ్చు నేను ఆయిల్ ఎక్కువ వేసానని మీకు, కానీ అది మనం కారం వేసిన తర్వాత మొత్తం పీల్చేసుకుంటుందండి ఆయిల్ అంతా, అందుకే మనకి ఎక్కువ అనిపించినట్టు ఉంటుంది. ఇప్పుడు కారం వేసాక సరిపోతుంది అనమాట. ఇదిగోండి వెల్లుల్లి కారం కూడా వేసేసాను. ఇప్పుడు అది బాగా మిక్స్ అయ్యే వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు అది ఆయిల్లో ఆ కారం అంతా కలిసి ఈ గుడ్డుకు అనేది పడుతుందన్నమాట. మనకి ఎందుకు కట్ చేసుకున్నానంటే ఎగ్స్ మనం గుడ్డు గుడ్డు వేస్తే లోపల దాకా వెళ్ళదండి ఉప్పు కారం అన్నీ మసాలా మొత్తం. అందుకే ఇలా కట్ చేసుకుంటే ఏమవుతుందంటే ఎల్లో కలర్ సోనాకి బాగా పడుతుంది మసాలా అంతా, బాగుంటుంది అనమాట ఫ్లేవర్ వెల్లుల్లి కారం. ఇదిగోండి ఇలాగా. ఇప్పుడు దాంట్లోకి కొత్తిమీర చల్లుకుంటే చాలండి. గరం మసాలా ఏం అవసరం లేదు, ఎందుకంటే ఇది మనం వెల్లుల్లి కారం కాబట్టి అవేమీ వేయని అవసరం లేదు. కొత్తిమీర ఒకటి వేసేసుకొని కొంచెం ఇలా ఒకసారి కలిపేసుకొని ప్లేట్లో తీసేసుకోవటమేనండి. చాలా సింపుల్గా అయిపోతుందండి. ఎగ్స్ ఉడకబెట్టుకుంటే చాలండి, కర్రీ అనేది తొందరగా అయిపోతుంది. కోడిగుడ్డు వెల్లుల్లి కారం తప్పకుండా ట్రై చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.